పవిత్రమైన కొండను పవిత్రంగా చూడకోకుండా రాజకీయాలకు వాడుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధితో మీరు ఈ 7-8 మాసాలు చేసిన ప్రయత్న ఫలితమే ఇది జరిగింది. రేపు మాపో ఎంక్వైరీ చేస్తారు, ఈ కానిస్టేబుల్ను ఈ డిఎస్పీను సస్పెండ్ చేసేసి తూచి అయిపోయింది అంటారు. అప్పుడు మనం మర్చిపోతాం. మళ్ళీ రిపీట్ అవుతాయి ఇలాంటి సంఘటనలు. ఇలాగే ఉంటే రిపీట్ అవుతాయని మనం చేస్తున్నా. వాళ్ళు note it this point, media మిత్రులందరికీ చెప్తున్నా. ఇదే కొనసాగితే, ఇదే నిర్లక్ష్యం కొనసాగితే, ఇదే కొండ మీద పాపాలు కొనసాగితే, ఇదే కొండ మీద ద్వేషాలు కొనసాగితే, ఇదే కొండ మీద కక్ష తీర్చుకోవాలనే బుద్ధితో ప్రవర్తన చేస్తే ఇలాంటి ప్రమాదాలే జరిగే అవకాశం ఉంది. సరి చేసుకోండి మహాప్రభో. శ్రీ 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 తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఏడు కొండల్ని పవిత్రంగా భావించండి, రాజకీయాలకు దూరంగా. సనాతన ధర్మాన్ని కాపాడి సనాతన ధర్మం కోసం ప్రాణాలు త్యాగాలు చేసే యోధుడు, పోరాట యోధుడు, సనాతన ధర్మాన్ని కాపాడటానికి పోరాటం చేసే యోధుడు. కొత్తగా లేదు ఇది. సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళు యోధులు ఎందుకు అవుతారండి? సనాతన ధర్మాన్ని చక్కగా కాపాడేందుకు ప్రయత్నం చేస్తారు. నిజంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సనాతన ధర్మాన్ని కాపాడాలని భావించేటటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు, రాజకీయాలకు అతీతంగా. వాళ్ళందరినీ నోరు విప్పమని కోరుతున్నా. ఇలాంటి దుర్ఘటన జరిగినప్పుడు మీరు సలహాలు ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైతే తొక్కిసలాటలో కొద్దిగా అస్వస్థతకు గురయ్యారో వారికి 25 లక్షల రూపాయలు వారికి ఇవ్వడం ద్వారా కొంతవరకు వారిని ఆదుకునేటటువంటి ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నా. ఇందాకే ఒక వీడియో చూశాను, నా భార్య చనిపోయిందండి, అసలు నాకు కూడా చెప్పుకోకుండా తీసుకెళ్ళి మార్చిలో పెట్టేశారు. తర్వాత మొట్టమొదటి చనిపోయింది ఆమె, తర్వాత 2, 3, 4, 5 వచ్చినాయి, మసిపూసి మారేడుకాయ చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు అనేది. ఎందుకంటే ఒకళ్ళు చచ్చిపోతే కాముగా దాన్ని బయటికి రాకుండా చేసేద్దాం అనుకున్నారు. కానీ ఆరుగురు చనిపోయారు. ఇంక మరి ఇంక కడమోళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకో నాకు చిత్రమైన అనిపించింది ఏంటంటే, ప్రమాదం జరిగిన తరువాత కూడా వైద్యశాలకు వెళ్ళిన వారికి సరైనటువంటి వైద్య సహాయం అందలేదని బాధపడుతున్నారు. నేను వీడియోలో చూశాను, నేను పర్సనల్గా నాకు తెలియదు. What is this? Venkateswara Swamy సన్నిధిలో ఉండేవాళ్ళు మీరు ఈ దుర్బుద్ధులు ఏంటయ్యా బాబు? కాబట్టి మరొక్కసారి I'm reiterating, టీటీడీకి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, చైర్మన్ టీటీడీ సేవలు చేయకోకుండా టీడీపీ సేవలు చేయటం వల్లే చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు, ఆయన తర్వాత లోకేష్ గారు వెళ్తారు, ఆ తర్వాత ఇంకా ఉన్నాడు డిప్యూటీ సీఎం గారు వెళ్తారు. ఆయన సనాతన ధర్మాన్ని కాపాడి సనాతన ధర్మం కోసం ప్రాణాలు త్యాగాలు చేసే యోధుడు, పోరాట యోధుడు, సనాతన ధర్మాన్ని కాపాడటానికి పోరాటం చేసే యోధుడు. కొత్తగా లేదు ఇది. సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళు యోధులు ఎందుకు అవుతారండి? సనాతన ధర్మాన్ని చక్కగా కాపాడేందుకు ప్రయత్నం చేస్తారు. ఆయన మరి ఏం మాట్లాడతారు? ఇంతవరకు మాట్లాడలా, ఏదో విచారం వ్యక్తం చేశాడు. నేను ఈ సందర్భంగా నిజంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సనాతన ధర్మాన్ని కాపాడాలని భావించేటటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు, రాజకీయాలకు అతీతంగా. వాళ్ళందరినీ నోరు విప్పమని కోరుతున్నా. ఇలాంటి దుర్ఘటన జరిగినప్పుడు మీరు సలహాలు ఇవ్వాలి.